కొర్రలు, మినప్పప్పు అలాగే రాగి పిండితో దోశ వేసాను. మా ఆయనని టేస్ట్ చూడమని అయితే ఇచ్చాను.
ఒక గ్లాసు మినపప్పు ఓవర్ నైట్ నానబెట్టేసి దీన్ని మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాం. ఇవాళ కొర్రల దోశ వేసుకుందాం అన్నమాట. ఇవి వచ్చి కొర్రలు నైట్ మొత్తం నానబెట్టి ఇప్పుడే శుభ్రం చేసేసాను. దీన్ని మిక్సీకి వేసుకోవాలి మనం. ఇలా చిన్న మిక్సీ గిన్నెలో వేసుకొని ఇప్పుడైతే మిక్సీ పట్టేద్దాం. చూడండి,
ఈ కొర్రలు ఓవర్ నైట్ నానబెట్టాము, మినప్పప్పు కూడా ఓవర్ నైట్ నానబెట్టాము కాబట్టి చక్కగా మెదిగిపోతుందండి మనకి మిక్సీ గిన్నెలో వేసుకుంటే. అంటే పిండిని మనం ఒకవేళ పులియపెట్టాలి అనుకుంటే మీరు మార్నింగ్ వేసుకొని ఈవినింగ్ అలా పట్టుకొని పులియబెట్టుకోవచ్చు. చక్కగా దోశ కూడా బాగా వస్తుంది. కాకపోతే నేనేంటంటే ఇన్స్టెంట్గా అయిపోవాలని మాకు మార్నింగే బాక్సులు ఉంటాయి కదా, మా పిల్లలకి మా సార్కి బాక్స్ కట్టేదని నేను అందుకే మార్నింగ్ వేసుకున్నాను. కొద్దిగా రాగి పిండి కూడా తీసుకున్నాను, అంటే ఒక గ్లాసు రాగి పిండి తీసుకొని కొర్రలు మిక్సీ మెత్తగా పట్టేసి కొర్రల పిండిలోనే నేను రాగి పిండి కూడా వేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఎందుకంటే ఇందులో బాగా మిక్స్ అయిపోతుంది, మనం కొర్ర పిండితో పాటు రాగి పిండి కూడా మంచిగా మిక్స్ అయిపోతుంది అని చెప్పేసి నేను రెండు కలిపి చేస్తున్నాను. ఇదైతే ఒకసారి మంచిగా మెత్తగా పట్టేసాను. పట్టేసి ఇది ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మినపప్పు అలాగే కొర్రపిండి రాగిపిండి మొత్తం కలిపి మూడు మిక్స్ చేశాను ఒక బౌల్లోకి వేసుకొని. మిక్స్ చేసుకొని మంచిగా బ్యాటర్ మొత్తం కలిపేయాలండి. దీంట్లో సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఇది ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఈలోపు చట్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇది కూడా పిండి మంచిగా చక్కగా నానిపోతుంది అనమాట సాల్ట్ కలపడం వల్ల. ఈ సాల్ట్ కలిపిన పిండిలోనే కొంచెం మనం కావాలంటే వంట సోడా వేసుకోవచ్చు మీకు కావాలంటే, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా అని చెప్పేసి నేను మొత్తానికైతే ఇదంతా పిండి బ్యాటర్ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే దోశ వేసుకోవడానికి రెడీ చేస్తున్నాను. అలాగే మనకి మార్నింగ్ టైంలో కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇప్పుడు దోశ పెంక పెట్టేసి హీట్ అయిపోయిన తర్వాత దోశ వేస్తున్నానండి. దోశ అయితే చాలా బాగా వచ్చింది. అసలు మనకి దోశ వస్తుందో రాదో అన్న డౌట్ లేకోకుండా చాలా బాగా వచ్చింది దోశ అయితే. హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. చూడండి, నేనైతే మా ఆయన కోసం ఇలా రెడీ చేసి ఇచ్చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ ఐకాన్ బెల్.